తాగిన తర్వాత మనుషులు వివిధ రకాలుగా చేస్తారు. కానీ వీడు మాత్రం వెరైటీగా ఆలోచించాడు. తాగిన తర్వాత నేరుగా పోలీసులతోనే పెట్టుకున్నాడు. ఒకటి కాదు రెండు కాదు ఏకంగా డెబ్బై ఏడు సార్లు హండ్రెడ్కి డయల్ చేసి పోలీసులకు ముప్పతిప్పలు పెట్టాడు. చివరకు అతన్ను పోలీసులు అరెస్టు చేశారు. సంగారెడ్డి జిల్లా సిర్గాపూర్ మండలం పెద్ద ముబారక్పూర్ గ్రామానికి చెందిన నాయకిని సురేష్ అనే వ్యక్తి గత ఆరు నెలల్లో మద్యం మత్తులో డెబ్బై ఏడు సార్లు పోలీస్ ఎమర్జెన్సీ నెంబర్ డయల్ హండ్రెడ్కి కాల్ చేశాడు. అతను ప్రతిసారి ఊరు పేరు తప్పు చెప్తూ, తన పేరు వేరుగా చెబుతూ, తాను చనిపోతున్నానని, భార్య కనిపించడం లేదని, తాను పెట్రోల్ పోసుకున్నానని ఇలా వివిధ అబద్ధాలతో పోలీసుల సేవలను దుర్వినియోగం చేసినట్లు విచారణలో వెల్లడైంది. ఈ చర్యల వల్ల పోలీసులు అవసరమైన వారికి సకాలంలో సహాయం అందించలేకపోతున్న పరిస్థితి ఏర్పడిందని అధికారులు తెలిపారు. ప్రజల భద్రత కొరకు ఏర్పాటు చేసిన డయల్ హండ్రెడ్ సేవను అలా దుర్వినియోగం చేయడం నేరమని వారు హెచ్చరించారు.
తాగిన మైకంలో హండ్రెడ్ కాల్ చేసుకుంటూ నేను ఒకసారి మందు తాగినా, నేను పెట్రోల్ పోసుకున్నా, డీజిల్ పోసుకున్నా అని చెప్పేసి రోజుకొక పేరు చెప్పుకుంటూ, రోజుకొక ఊరు పేరు చెప్పుకుంటూ అతను హండ్రెడ్ కాల్ చేసి మాకు విధులకు ఆటంకం కలిగిస్తున్నాడు. ప్రతిరోజు హండ్రెడ్ ఫో కంట్రోల్ ఫోన్ చేయడం, హండ్రెడ్ కాల్ చేయడం, మా విధులకు ఏమైనా అర్జెంట్ ఉంటే ఇతనికి అర్జెంట్ ఉన్నట్టుగా మాకు అటు పోయి చూసేసరికి అక్కడ తాగిన మైకంలో ఉండడం, ఇలా చేయడం వల్ల దాదాపు ఆరు నెలల నుంచి total seventy seven hundred call చేసింది ఇతను.
ఈ నేపథ్యంలో సురేష్ను అదుపులోకి తీసుకుని అతనిపై కేసు నమోదు చేశారు. మరెవరైనా మద్యం మత్తులో లేదా ఉద్దేశపూర్వకంగా డయల్ హండ్రెడ్ సేవను దుర్వినియోగం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు. ఫుల్గా తాగి గొడవలు పెట్టుకునే వారిని చూశాం, కానీ ఇలా హండ్రెడ్ నెంబర్కి ఫోన్లు చేసి పోలీసులను ఇబ్బందులకు గురిచేసిన వీడియోని చూసి అందరూ షాక్ అవుతున్నారు.